Hello viewers, welcome back my channel Ruchula harivillu మన వంటలు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మజ్జిగలోకి పొడి చేసుకుంటున్నాము. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుని కడిగి ఆరబెట్టుకున్నాను నేను. కొంచెం వేసుకొని వేపుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిపోయినవి ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లో. ఇప్పుడు దీంట్లో ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు లైట్గా ఫ్రై అవ్వాలి. ధనియాలు ఫ్రై అవుతున్నాయి. ఈ ఫ్రై అయ్యేటప్పుడే దీంట్లో జీలకర్ర, వాము పొడి, నేను పొడి ఉంది పొడి వేసుకుంటున్నాను. తర్వాత శొంఠి శొంఠి పొడి కూడా వేసుకోవాలి. వీటిని మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి వేగడం అయిపోయింది. ఓ ప్లేట్లో తీసుకుందాము వీటిని. స్టవ్ ఆఫ్ చేస్తాను. మీ దగ్గర జీలకర్ర విడిగా ఉంటే వేసుకోండి. నేను పొడి పొడి చేసి పెట్టుకున్నాను కాబట్టి పొడే వేసేసాను. ఇప్పుడు ఈ వీటిలోకి వేయించుకున్న వాటిలోకి కొంచెం ఇంగు వేసుకోవాలి. కొంచెం రాక్ సాల్ట్ కూడా వేసుకుందాము. టేస్ట్ సరిపడినంత చూసి వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వేడి చేసి పెట్టుకున్న మిరియాలను కూడా వేసేద్దాం. ఇవి మొత్తం కలిపి మనము దంచు పొడి చేసి పెట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పొడి ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోవాలండి. ఇలా వచ్చేసింది. ఇప్పుడు మజ్జిగని సర్వ్ చేద్దాము. ఇలా గ్లాస్ తీసుకొని గ్లాస్లో బటర్ మిల్క్ వేసుకోవాలి. పైన ఈ పొడి వేసుకోవాలండి. మనకు క్వాంటిటీ ఎంత కావాలంటే అంత చూసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలాగా తిప్పుకోవాలి. ఆ పొడి మెత్తగా లేకపోతే అడుగునే ఉండిద్దండి. ఇలా చేసుకొని తాగితే మీకు మజ్జిగ ఎన్ని తాగినా తాగాలనిపిస్తుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి.